Okay ma'am.
అందరికీ నమస్కారం మాస్టర్స్. ముందుగా మనందరి గురువైన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మగారికి హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటూ, అలాగే ప్రతిరోజు ఇంతటి చక్కటి జ్ఞానాన్ని ధ్యానాన్ని అందిస్తున్న ప్రకాష్ నంద మాస్టర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, జూమ్ లో ఉన్న ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. అలాగే మనం గత కొద్ది రోజులుగా ధ్యానవేమన పద్యాల గురించి ప్రకాష్ నంద మాస్టర్ ద్వారా తెలుసుకుంటున్నాము. అలాగే ఈ రోజు కూడా మరి ఒక పద్యాన్ని వివరించడానికి మన ముందున్నారు Prakash Nanda master. Welcome sir, start చేయండి. Thank you sir.
Ma'am, నా వీడియో కనిపిస్తుందా? ఓకే. హాయ్ మాస్టర్స్, అందరికీ ఆత్మ నమస్కారం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల మేడం గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు క్రమం తప్పకుండా ఈ సెషన్కి అటెండ్ అవుతున్నటువంటి ఆత్మబంధువులందరికీ ఆత్మీయ వందనం. మనము పత్రిజీ గురువు గారు ఎంపిక చేసినటువంటి శ్రీ ధ్యానవేమనలోని పద్యాలను నేర్చుకోవడం, నేర్పించబడడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చేసి ఈరోజు మరొక పద్యాన్ని మనం చెప్పుకుందాము. ఓకే మాస్టర్స్, అంటే పద్యం ఏంటంటే సమత్వం గురించి, సమానత్వం గురించి, అందరూ ఒకటి, అంతా ఒకటి అనే ఒక భావనను తెలియజేస్తుంది ఇది. Okay masters. సకల జీవములందు సకల జీవములందు సమముగా నుండేడి, సకల జీవములందు సమముగా నుండేడి, యతని క్రమము ధేలియో, యతని క్రమము ధేలియో నతడే యోగి, నతడే యోగి. సకల జీవములందు సమముగా నుండేడి, యతని క్రమము ధేలియో నతడే యోగి. అతడు నీవే నోట, అతడు నీవే నోట నన్యుడు కాడయ, అతడు నీవే నోట నన్యుడు కాడయ. విశ్వదాభిరామ విశ్వదాభిరామ వినురావేమ, విశ్వదాభిరామ వినురావేమ. సకల జీవములందో సమముగా నుండేడే, ఎతని క్రమము ధేలియో నతడే యోగి. అతడు నీవే నోట నన్యుడు కాడయ, విశ్వదాభిరామ వినురావేమ.
అంటే ఇక్కడ ఏంటంటే సకల జీవములందు సమముగా నుండేడి యతని క్రమము తెలియు నతడే యోగి అతడు నీవయ్యనుట నన్యుడు కాడయ్యా విశ్వదాభిరామ వినురవేమ అని చెప్తున్నాడు ఇక్కడ వేమన. అంటే సర్వప్రాణులను సమానంగా చూసే పద్ధతిని అనుసరించేవాడే యోగి. అతడే ఇతడు, ఇతడే అతడు, అందరూ ఒకటే, అంతా సమానమే, ఇక్కడ ఎవరు కూడా వేరువేరుగా లేరు అని ఇక్కడ స్పష్టంగా వేమన చెప్పడం జరుగుతుంది. చూడండి ఎంత అద్భుతమైన పద్యాన్ని మనకు వేమన ఇచ్చాడు. నిజంగా వేమన దొరకడం అనేది మన రెండు తెలుగు రాష్ట్రాలకు ఒక గొప్ప వరము, ఒక గొప్ప యోగీశ్వరుడు దొరకడం అనేది. చూడండి, అంటే అంటే అందరూ సమత్వమే, అందరినీ సమానంగా చూడాలి. సకల జీవములందు అంటే సర్వప్రాణులను సమానంగా అంటే సమానంగా చూసే పద్ధతిని అనుసరించేవాడే యోగి. అదేవిధంగా మనకి ఇక్కడ బ్రహ్మర్షి పత్రిజీ ఇచ్చిన సందేశం ఏంటంటే, బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ స్వపాకేచ పండిత సమదర్శినః. బ్రాహ్మణే గవిహస్తిని సారీ విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ స్వపాకే చ పండిత సమదర్శినః. బ్రాహ్మణే గవిహస్తిని విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని శునిచైవ స్వపాకే చ పండిత సమదర్శినః. మన గీతలో ఉంటుంది శ్లోకము. ఇక్కడ ఏంటంటే అంటే అంటే ఎలాంటి వారైనా, అంటే శుద్ధ సాత్విక గుణం కలిగిన ఆవు లాంటి వారైనా, సాత్విక గుణం కలిగిన ఏనుగు లాంటి వారైనా, అలాగే రజోగుణం కలిగిన కుక్క లాంటి వారైనా, అంటే కుక్క మాంసాన్ని తినేవారైనా, తమో గుణం కలిగిన చండాలుడైనా సరే, అంటే ఎలాంటి వారైనా సరే అందరూ సమత్వమే, అందరూ సమానమే. ఇక్కడ ఎవరిది కూడా నీచమైన జీవితం లేదు. కాబట్టి మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అందరినీ సమత్వంగా సమానంగా చూడడం నేర్చుకోవాలి. అయ్యో నాకు అన్న వాళ్ళు తక్కువగా ఉన్నారు, నేను చాలా ఎక్కువగా ఉన్నాను, లేదా నేను చాలా ధనవంతుణ్ణి, లేదా వాళ్ళు పేదవాళ్ళు, లేదా నేను ఉన్నవాడిని వాళ్ళు లేని వాళ్ళు, లేదా నేను శాకాహారిని వాళ్ళు మాంసం తింటున్నారు, వాళ్ళు పచ్చి మాంసం తింటున్నారు, ఇలా ఏదైనా సరే ఒక యోగికి మంచి లేదు చెడు లేదు, అంత సమత్వమే, సమానమే. ఈ సమత్వమును సమానమును అనుసరించేవాడే యోగీశ్వరుడు అని ఇక్కడ వేమన చెప్తున్నాడు. అలాగే మనకు గీత కూడా అలాగనే చెప్తుంది. అంటే ఇక్కడ ఎవరు కూడా వేరువేరుగా లేరు, అందరూ ఒకటే, అంతా సమానమే. అంటే సకల జీవములందు అంటే ఈ భూప్రపంచం, ఈ భూమండలం మీద నివసించే అన్ని ప్రాణులు సమానమే, సమత్వమే. ఎవరైతే ఈ అన్ని ప్రాణులను సమత్వంగా సమానంగా చూస్తారో, చూడగలుగుతారో అతడే యోగీశ్వరుడు, అతడే ఉత్తమోత్తముడు అని ఈ శ్లోకం ద్వారా అండ్ ఈ ధ్యాన వేమన పద్యం ద్వారా మనం నేర్చుకోవడం చెప్పుకోవడం జరుగుతుంది. Yeah, okay masters, thank you.
మ్యామ్, మనం ఇంతకుముందు చెప్పుకున్న శ్లోకం ఉంది కదా, ఒకసారి అధ్యయనం చేయించండి.
Thank you sir. చాలా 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 అద్భుతంగా వివరించారు పద్యం గురించి. అంతా ఒకటే, అంతా సమానత్వమే అనేది, ధన పేద ఏది కూడా భేదం లేకుండా ఉండాలని చాలా బాగా వివరించారు. Thank you very much sir. మొన్నటి పద్యం చదువుకుందామా sir?
Yes.
Okay. Lakshmi ma'am unmute చేసుకోండి.
Thank you madam. ఇంకా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ స్వర్ణమాలమ్మకు నా ప్రణామాలు. ఇంతటి ధ్యానాన్ని జ్ఞానాన్ని అందిస్తున్న మన నందా మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు, వేల వేల కృతజ్ఞతలు. ఆత్మబంధువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. మహనీయ మూర్తి యాత్ర పోయిన అతడు ఎన్నాళ్ళు తిరిగినా భద్రమైన ముక్తి పదవి కన్నడు. మనసు నిల్పునతడు మహనీయ మూర్తిరా విశ్వధాభిరామ వినురవేమ. భావం: స్థిరమైన మనసు లేక ఎన్నాళ్ళు తీర్థయాత్రలకు తిరిగినా ప్రయోజనం లేదు. స్థిర చిత్తం కలవాడే ఉత్తమోత్తముడు. దీన్ని బట్టి నాకు అర్థమేమైందంటే, మనము ఎన్ని తీర్థయాత్రలు తిరిగినా, ఎన్ని ప్రదేశాలు తిరిగినా కానీ దానివల్ల మనకు ఏం ప్రయోజనం ఉండదు. మనము మనసుని ఉన్న చోటే ఉండి మనం ఇంటి నుండే సాధన చేస్తే కూడా మనకు అప్పుడే మోక్షం వస్తుంది. తీర్థయాత్రలపై మునిగిలేసి వచ్చినా మన మురికి ఒంటికి పట్టిన మురికిపోతుందే కానీ మన ఆత్మలన్న మనం చేసిన పాపాలు అవన్నీ పోవు, కర్మలన్నీ. కాబట్టి ఆ కర్మలు పోవాలంటే కర్మాగ్ని జ్ఞాన దగ్ధానం అన్నారు. జ్ఞానం మనం సంపాదించుకున్నప్పుడే ఆ కర్మలన్నీ పోతాయి. కాబట్టి మనము ఉన్న చోట్ల నుండి అక్కడ తీర్థయాత్రలకు పైన అక్కడ ఉన్న యోగుల గురించి వాళ్ళ జ్ఞానాన్ని అక్కడ ఉన్న ప్రదేశాలు తెలుసుకోంటే అప్పుడే ఆ జ్ఞానం సంపాదించుకుంటాము, మనకు మోక్షం వస్తుందని నాకు అర్థమైంది మాస్టర్. Thank you master ఈ అవకాశం ఇచ్చింది.
Okay ma'am, thank you. చాలా చక్కగా వివరించారు. అంటే ఈ తీర్థయాత్రలు పోవడం ద్వారా కొంతమేర వరకు తాత్కాలికమైన ఆనందం ఉండొచ్చు. అక్కడ శరీరానికి అక్కడ జలంతో మనము మురికిని పోగొట్టుకుంటాం మేము. కానీ మనసుకు అంటుకున్న మురికి పోవాలంటే, మరి మనసుకు స్నానం చేయాలంటే దేని ద్వారా? అది ధ్యానం ద్వారానే.
ధ్యానం ద్వారానే మన మనసుకు అంటుకున్న మురికిని మనము తేటతెల్లంగా పోగొట్టుకోగలుగుతాము. అంటే ఆత్మకు స్నానం చెప్పారు. ఆత్మకు స్నానం ఏంటి? ధ్యానము. మరి శరీరానికి స్నానం ఏంటి? జలము. Yeah, okay ma'am, thank you. Yeah, next.
Malleswaramma unmute చేసుకోండి.
శుభోదయం అందరికీ, ఆత్మ ప్రణామాలు. అలాగే ముందుగా పత్రిజీకి, స్వర్ణమాలమ్మకు, నందా మాస్టర్కి వేల వేల కృతజ్ఞతలు, నా ఆత్మ ప్రణామాలు. ఎటువంటి మంచి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా ఆత్మ ప్రణామాలు. మహనీయ మూర్తి యాత్రలు యాత్రలకు పోయినా అతడెన్ని తిరిగినా భద్రము విముక్తి పదవి గల గనడు. మనసులో నిలిపినతడు మహనీయ మూర్తిరా విశ్వధాభిరామ వినురవేమ. స్థిరమైన మనసు లేనివాడు తీర్థయాత్రలకు తిరిగి ప్రయోజనము లేదు. స్థిరస్థితి కలవాడే ఉత్తమోత్తముడు. అలాగనే మనము ఎన్ని యాత్రలు తిరిగినా మన ఎంబడే ఉంటుంది. మన పాప పుణ్యంలో మన కర్మలు చేసిన పాపము ఒళ్ళు కంటుకునే ఉంటుంది. కానీ మనము మంచి మార్గంలో పోతూ ఉంటే అవన్నీ పోతూ ఉంటాయి అనేది నాకు అర్థమైంది. కానీ మనం చేసిన పాపము మనతోనే ఉంటుంది. మనం మంచి పనులు చేస్తూ ఉంటే అవి కూడా కొన్ని పోతూ ఉంటాయి అని నాకు అర్థమైంది. తీర్థయాత్రలకు పోయినా కానీ అక్కడ మంచి మంచి యోగుల జ్ఞానాన్ని మనం తెలుసుకొని వాళ్ళను అనుసరిస్తే మనకు కొంచెం మోక్షము ప్రసాదిస్తుంది, మోక్షము జరుగుతుందని నాకు అర్థమైంది. కానీ ఇంకొకటి, మనము ధ్యానము సాధన ఎక్కువ చేస్తూ ఉంటే ముక్తి లభిస్తుందని నాకు అర్థమైంది ఈ శ్లోకం. ఇటువంటి అవకాశం ఇచ్చిన మీకు నా ఆత్మ ప్రణామం.
Okay ma'am. Yeah, okay ma'am, thank you. Next.
Swapna ma'am unmute చేసుకోండి.
నమస్తే మాస్టర్స్, ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామాలు.
వినపడుతుందా మేడం?
వినిపిస్తుంది మ్యామ్, చెప్పండి.
సార్ నేను తీసుకురాలేదు సార్, బుక్ తీసుకొచ్చుకోలేదు.
ఓకే.
ఇందులో లేదు అది ఏమో ఉంటే చెప్పేదాన్ని.
ఓకే మ్యామ్, త్వరగా వీలైనంత త్వరగా మీరు బుక్ తెప్పించుకోండి.
ఇప్పుడు నేను
ధ్యాన విమాన్ అని బుక్ ఉంటుంది.
సార్ ఇక్కడ ఎక్కడ తెచ్చుకోవాలో నాకు తెలియదు సార్.
ఓకే. మీరు ఒకసారి కల్పన మేడం కానీ జ్యోతి మేడం కానీ ఫోన్ చేయండి మ్యామ్, వాళ్ళు చెప్తారు మీకు. ఓకేనా?
Okay sir.
Right.
Sir.
బస్సులో ఉన్నాను సార్. రేపు కలుస్తాను సార్. మీ క్లాస్ విన్నాను, బాగా అర్థం చేసుకున్నాను అని బస్సులో ఉన్నాను సార్. క్లాస్ మాత్రం బాగా విన్నాను సార్. Thank you sir, నాకు ఈ అవకాశం ఇచ్చింది. రేపు చెప్తాను సార్.
ఓకే అమ్మా, thank you.
Varalakshmi ma'am unmute చేసుకో.
మాస్టర్ ఆత్మీయ శుభోదయము. ముందుగా మనందరి గురువైన బ్రహ్మర్షి పత్రిజీ గురువు గారికి, స్వర్ణమాల అమ్మగారికి నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. అలాగే ఇంత చక్కటి ధ్యాన జ్ఞాన సజ్జన సాంగత్యాన్ని నడిపిస్తున్న ఈ సజ్జన సాంగత్య సెక్షన్కు ప్రకాష్ నందా మాస్టర్కు నా హృదయపూర్వక ఆత్మ ప్రణామాలు. ఈరోజు పద్యము మాస్టర్, మహనీయ మూర్తి. యాత్ర పోయిన తడెన్నాళ్ళు తిరిగినా, యాత్ర పోయిన తడెన్నాళ్ళు తిరిగినా, భద్రమైన విముక్తి పదవి కనాడు, భద్రమైన విముక్తి పదవి గనాడు, మనసు నిల్పునతడు మహనీయ మూర్తిరా, మనసు నిల్పునతడు మహనీయ మూర్తిరా, విశ్వదాభిరామ వినురవేమ. భావము: స్థిరమైన మనసు లేక ఎన్నాళ్ళు తీర్థయాత్రలకు తిరిగినా ప్రయోజనము లేదు. స్థిరచిత్తము కలవాడే ఉత్తమోత్తముడు. నేను ఈ పద్యం ద్వారా అర్థం చేసుకున్నది మాస్టర్స్, తీర్థయాత్రలకు వెళ్ళిన అక్కడి ప్రకృతిని, జ్ఞానాన్ని, ధ్యానాన్ని చేసుకొని అక్కడి మనము స్వీకరించవచ్చు. ఒక్కొక్కసారి మనం ఒక్కొక్క ప్రదేశంలో ఎంత ప్రశాంతత దొరుకుతుంది అంత దొరుకుతుంది. కానీ ఇప్పుడు అది కనుమరుగై పోతుంది. కాబట్టి మనసును శుద్ధి చేసుకున్నప్పుడే మాస్టర్ ఇంకొక పద్యం, ఆత్మశుద్ధి లేని ఆచారం అది బాండశుద్ధి లేని పాకమేళ, చిత్తశుద్ధి లేని శివ పూజలేరయా, విశ్వదాభిరామ వినురవేమ. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా మన మనసును శుద్ధి చేసుకుంటేనే మనం ఏదైనా కూడా జ్ఞానాన్ని కానీ ధ్యానాన్ని ఏమైనా స్వీకరిస్తాము, మంచి చెడుల గురించి ఆలోచించగలుగుతాం అనేది నాకు ఈ పద్యం ద్వారా అర్థమైంది మాస్టర్. కాబట్టి మనసును శుద్ధి చేసుకోవాలి, ఆత్మను శుద్ధి చేసుకోవాలి. శరీరానికి ఉన్న మురికిని వదులుకోవడానికి మనము రకరకాల సోపులు రకరకాల అవన్నీ ఉపయోగించి శుద్ధి చేసుకుంటాము. కానీ మనసును శుద్ధి చేసుకోవడానికి ఒక్క ధ్యాన మార్గమే. ధ్యానం చేయాలంటే ఊరికే ధ్యానం అని ఊరికే కూర్చుంటే ధ్యానం వచ్చేది. సాధన అనేది ముఖ్యమైనదని నేను మరి ఇంకొకసారి పద్యం ద్వారా అర్థం చేసుకున్నా మాస్టర్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు మాస్టర్.
ఓకే మా, thank you. నదిలో మునిగితే శరీరానికి అంటుకున్న మురికి తొలగిపోతుందేమో కానీ మనసుకి అంటుకున్న మురికి తొలగిపోవాలంటే శ్వాస మీద ధ్యాస పెట్టవలసిందే. ఓకే, ఆ శ్వాస మీద ధ్యాస అనేది, ధ్యానం అనేది నీవు ఎక్కడ ఉండైనా చేసుకోవచ్చు. దానికోసం ఎక్కడికెక్కడికో పరుగులెత్తాల్సిన పని లేదు. నీవున్న చోటనే, నువ్వు ఎక్కడుంటే అక్కడ, ఏ సమయంలోనైనా, అంటే ఎలాంటి అంటు కానీ, ఎలాంటి ముట్టు కానీ, స్నానం ఎలాంటివి కానీ ఏమీ లేవు. నీవెక్కడ ఉంటే అక్కడ కూర్చొని శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసుకోవచ్చు. Yeah, okay masters, thank you. Yeah, next.
Thank you master.
Sunitha ma'am unmute చేసి మాట్లాడండి సునీత మ్యామ్.
ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మేడం వాయిస్ రావట్లేదా?
కొంచెం స్ట్రక్ అవుతుంది మేడం, బ్రేక్ అవుతుంది, క్లియర్ లేదు.
ఓకే మేడం, నాకు నెట్వర్క్ లేనట్టుంది ma'am.
Okay ma'am.
Okay okay,
మళ్ళీ ఒకసారి ట్రై చేయండి.
ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అలాగే గారికి, స్వర్ణమాల అమ్మకి వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రతిరోజు ఉదయాన్నే ఈ వేమన పద్యాలు అంటే అందిస్తూ ఈ యొక్క జ్ఞానాన్ని నడిపిస్తున్న ప్రకాష్ నంద సార్కి కూడా వేల వేల కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నాకు ఈ పద్యాల ద్వారా ఏం అర్థమవుతుందంటే ఎన్ని
Okay ma'am.
Okay ma'am, thank you.
యాత్రలు తిరిగినా
Thank
Next.
కూడా ఆ యొక్క తొలగించుకోలేము, ఎందుకంటే మన మనసులో ఉంది.
బంద్ చేయి, బంద్ చేయి.
ధన్యవాదాలు.
అయిపోయినా? కొంచెం నీళ్ళు చల్లు సులభం ముగ్గేస్తా.
నారాయణ మాస్టర్.
ప్రాతకాల కార్యక్రమానికి అందరికీ నమస్కారం. మేడం ఇప్పుడే జాయిన్ అయినా, ఇవాళ శ్లోకం ఏం మేడం?
యోగి సకల జీవనములందు.
ఓకే
ఈ రోజు చెప్పింది, మొన్న చెప్పింది ఉంది మహనీయమూర్తి, అది చదువుకుంటున్నాం సార్ ఈరోజు. యాత్ర పోయిన ఎన్నాళ్ళు తిరిగినా అనే పద్యం.
okay okay madam. Okay okay madam. అధ్యయనము చేయలే మేడం, కొద్దిగా యాత్రలలో తిరిగా madam.
యాత్ర పోయిన
It's okay sir. Sir Narayana sir, it's okay. రేపటి నుండి మీరు కంటిన్యూషన్లో ఉండండి, ఓకేనా sir? Thank you.
Thank you sir. Okay sir.
Yeah, okay.
Okay sir, అందరు అయిపోయారు.
Yeah, okay ma'am, session close చేసుకుందాం.
Kalpana కల్పన మేమున్నా
ఓకే, చెప్పమని చెప్పండి.
మాట్లాడండి కల్పన ma'am.
ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. మనము మనం చెప్పుకున్న శ్లోకాన్ని అభ్యాసం చేస్తున్నాం కాబట్టి మహనీయమూర్తి యాత్ర పోయిన అతనిరాలు తిరిగిన భద్రమైన విముక్తి పదవి గనడు మనస్సు నింపునతడు మహనీయమూర్తిరా విశ్వదాభిరామ వినురవేమ. అంటే స్థిరమైన మనస్సు లేక ఎన్నాళ్ళు తీర్థయాత్రకు తిరిగినా ప్రయోజనం లేదు, స్థిరచిత్తం కలవాడే ఉత్తమోత్తముడు. అంటే మనకు ఆల్రెడీ మన పత్రి సార్ చెప్పినారు, తీర్థయాత్రలకు ఎన్ని చోట్లకు తిరిగినా కానీ మనసు స్థిరం లేకపోతే ఎక్కడికి వెళ్ళినా కానీ మనశ్శాంతి అనేది ఉండదు. సో మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవడానికే మనం చేసేది సాధన. సో సాధన ద్వారానే మనకి చిత్తవృత్తి నిరోధంలో జరిగి మనస్సు స్థిరపడుతుంది masters. Thank you, thank you, thank you.
Thank you ma'am.
Okay sir, నేను చెప్తాను.
ఓకే, క్లోజ్ చేసి చెప్పండి.
మహనీయమూర్తి. యాత్ర పోయినతడెన్నాళ్ళు తిరిగినా భద్రమైన విముక్తి పదవిగనడు. మనసు నిల్పునతడు మహనీయ మూర్తిరా విశ్వదాభిరామ వినురవేమ. స్థిరమైన మనస్సు లేక ఎన్నాళ్ళు తీర్థయాత్రలకు తిరిగినా ప్రయోజనం లేదు. స్థిరచిత్తం కలవాడే ఉత్తమోత్తముడు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, ఈ మనసు స్థిరం లేక ఎన్ని యాత్రలు తిరిగినా కానీ ప్రయోజనం లేదు. అలాగే ఎక్కడ ఉంటే మనం అక్కడనే స్థిరం చేసుకోవచ్చు. అది ఎలాగంటే మనం ధ్యాన సాధన ద్వారా చేసుకోవచ్చు. అంటే మనసుని నిలిపినప్పుడే అది ఎక్కడ ఉన్నా మనకు యాత్రతో సమానమని నాకు అర్థమైంది మాస్టర్. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఓకే మా, thank you.
Sir close చేసుకుందామా?
Yeah, okay okay masters, thank you.
Okay.
మళ్ళీ మనము నెక్స్ట్ రేపటి సెషన్లో మళ్ళీ మనం కలుసుకుందాము. అంతవరకు సెలవు.